పాండవుల తరపున మాట్లాడేందుకు హస్తినకు శ్రీకృష్ణుడు బయలుదేరి వెళ్లడం వరకు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. హస్తినకు వెళ్లిన శ్రీకృష్ణుడికి ఘన స్వాగతం లభించింది. శ్రీకృష్ణుణ్ణి తమ దారిలోకి తెచ్చుకునే కుతంత్రంతో ధృతరాష్ట్రుడు, duryodhanudu దారి పొడుగునా శ్రీకృష్ణుడికి అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. కానీ వాటిని శ్రీకృష్ణుడు పట్టించుకోలేదు. హస్తినాపురానికి దగ్గరలోనే వృకస్థలం అనే ఊరుంది. అక్కడ పండితులు చాలామంది ఉంటారు. శ్రీకృష్ణుడు వస్తున్నాడని తెలిసి ఆ పండితులు తమ స్థాయిలో ఏర్పాట్లు చేసి ఆ పరమాత్మను భక్తితో పిలుచుకున్నారు. భగవంతుడు ఎప్పుడైనా భక్తుల వైపే ఉంటాడు. దారి పొడుగునా అద్భుతమైన ఏర్పాట్లను ధృతరాష్ట్రుడు చేయిస్తే పండితులు ఏర్పాటు చేసిన చిన్న విడిదిలో శ్రీకృష్ణుడు ఆ రాత్రి గడిపారు. వారు పెట్టిన ఆహారాన్ని సంతృప్తిగా తిన్నాడు. అక్కడే విశ్రమించాడు. హస్తినాపురంలో కూడా శ్రీకృష్ణుడు విడిది చేసేందుకు అద్భుతమైన భవనాన్ని సిద్ధం చేయించాడు ధృతరాష్ట్రుడు. కానీ ఇవేవీ duryodhanuడికి ఇష్టం లేదు. ఎందుకంటే ఎన్ని ఏర్పాట్లు చేసినా శ్రీకృష్ణుడు పాండవుల వైపే ఉంటాడు కానీ తమ వైపు అస్సలు ఉండడని duryodhanuడికి తెలుసు. అయినా సరే కృష్ణుడికి స్వాగత సత్కారాలు అద్భుతంగా జరగాలని భీష్ముడికి విదురుడికి చెప్పాడు ధృతరాష్ట్రుడు. ఇవన్నీ చూసిన duryodhanudu తన తండ్రితో ఇలా అన్నాడు. శ్రీకృష్ణుడు గొప్పవాడే. అతను ఉన్నాడన్న ధైర్యంతోనే పాండవులు యుద్ధానికి భయపడటం లేదు. కనుక రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుణ్ణి తాను బంధిస్తానని, అప్పుడు శ్రీకృష్ణుడు లేని పాండవులు తన దారికి వచ్చి తనకు విధేయులై ఉంటారని duryodhanudu అన్నాడు. ఆ మాటకు ధృతరాష్ట్రుడు అదిరిపడ్డాడు. శ్రీకృష్ణుణ్ణి బంధించటం అంటే మృత్యువుని కౌగులించుకోవడమేనని ధృతరాష్ట్రుడికి తెలుసు. ఆ మందబుద్ధికి బుద్ధి వచ్చేలా మీరైనా చెప్పండి అని భీష్మ విదురులని ధృతరాష్ట్రుడు బతిమాలుకున్నాడు. నీ కుమారుడు పెద్దల మాట వినడని, అతనెప్పుడో చేయి దాటిపోయాడని, చావును వెతుక్కుంటూ వెళుతున్నాడని విదురుడు ధృతరాష్ట్రతో అన్నాడు. శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చాడంటే ఏమవుతుందో అన్న భయంతో ధృతరాష్ట్రుడు రాత్రంతా కంగారుగా ఉన్నాడు. ఆ మర్నాడు శ్రీకృష్ణుడు హస్తినాపురంలో ప్రవేశించాడు. భీష్మ, ద్రోణ, ధృతరాష్ట్ర సహా అందరూ కృష్ణుడికి స్వాగతం పలికారు. ఆ స్వాగత కార్యక్రమానికి duryodhanudu రాలేదు. శ్రీకృష్ణుడు సాక్షాత్ పరమాత్మ స్వరూపమే కనుక ఊరు ఊరంతా ఆయన్ను దర్శించేందుకు కదలి వచ్చింది. అలా అపూర్వ స్వాగతంతో కృష్ణుడు హస్తినలోకి అడుగుపెట్టాడు. పద్ధతి ప్రకారం కృష్ణుడు ధృతరాష్ట్రుని కలవాలి కనుక నేరుగా అతని భవనానికి వెళ్ళాడు. అక్కడ ధృతరాష్ట్ర, దుర్యోధన, కర్ణులు కృష్ణుణ్ణి ఘనంగా స్వాగతించారు, సత్కరించారు. ఆ వెంటనే కృష్ణుడు విదురుడితో పాటు అతని భవనానికి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు ఏర్పాటు చేసిన అద్భుత భవనం వైపు కూడా వెళ్లలేదు. విదురుడు శ్రీకృష్ణుడి భక్తుడు, అందుకే అతని ఇంటికి అతిథిగా వెళ్ళాడు. అంతటి పరమాత్మే అతిథిగా వస్తే ఏ భక్తుడికైనా సంబరమే కదా.
అలా విదురుడు శ్రీకృష్ణుడికి అన్ని సత్కారాలు మనసారా చేసుకున్నాడు. పాండవులు వనవాసానికి వెళ్ళాక కుంతి విదురుడి సంరక్షణలోనే ఉంది. విదురుడు ఇంటికి వచ్చిన కృష్ణుడు కుంతీదేవిని కలిశాడు. పదమూడు సంవత్సరాల పాటు తన పిల్లలను చూడకుండా ఒక తల్లి పడే ఆవేదన చెప్పలేనిది. పాండవుల తరపున వచ్చిన కృష్ణుణ్ణి చూడగానే తన పిల్లల్ని చూసినట్లే భావించి కంటతడి పెట్టుకుంది. ఇన్నాళ్లలో కౌరవుల వల్ల పడిన అవమానాలు, బాధలు అన్నీ తన సొంత మేనల్లుడైన కృష్ణుడికి చెప్పుకుంది కుంతి. కృష్ణుడి తండ్రి వసుదేవుడు, కుంతి సొంత అన్నా చెల్లెళ్ళు కదా. అందువల్ల కృష్ణుడికి కుంతి మేనత్తవుతుంది. ఇన్ని కష్టాలు పెట్టినా కౌరవులకు శాంతి సందేశాలు, సంధివచనాలు పనిచేయవని, యుద్ధంలో వారి నాశనం కావాల్సిందేనని కోరుకుంది కుంతి. నీవు కోరుకున్నట్టే జరుగుతుందన్నాడు కృష్ణుడు. అక్కడి నుంచి duryodhanuడి భవనానికి కృష్ణుడు వెళ్ళాడు. కృష్ణుణ్ణి మంచి చేసుకోవడానికి duryodhanuడు రత్నసింహాసనం ఏర్పాటు చేశాడు. అద్భుతమైన వంటలు చేయించాడు. కాని ఒకరి తరపున రాయబారిగా వచ్చినప్పుడు ప్రత్యర్థుల ఇంట భోజనం చేయకూడదని కృష్ణుడు చెప్పాడు. రాయబారం నిజంగా మంచి ఫలితాలనిస్తే తప్పకుండా వచ్చి నీ ఇంట్లో భోజనం చేస్తానని duryodhanuడికి కృష్ణుడు చెప్పాడు. ఆ తర్వాత మళ్లీ విదురుడి భవనానికే వెళ్ళాడు. విదురుడే స్వయంగా భోజనం వడ్డించాడు. మనస్ఫూర్తిగా ఆ విందుని కృష్ణుడు ఆరగించాడు. మంచి మనసున్న వారి ప్రసాదాలను భగవంతుడు స్వీకరిస్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడి తత్వం ఇదే. ఆ మర్నాడు కృష్ణుడు ధృతరాష్ట్రుడి సభకు వెళ్ళాడు. ఆ సభలో కౌరవ పక్షమంతా కృష్ణుడి మాటల కోసం ఎదురుచూస్తున్నారు. ఇక్కడ జరిగిన ఘట్టమే మహాభారతంలో శ్రీకృష్ణ రాయబారంగా ప్రఖ్యాతి చెందింది. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడో వివరంగా తెలుసుకుందాం. చంద్రవంశంలో కురువంశం గొప్పది. అలాంటి కురువంశం నీ వల్ల దుర్మార్గం వైపు వెళుతోందని ధృతరాష్ట్రుణ్ణి కృష్ణుడు అన్నాడు. ధృతరాష్ట్ర, ఎప్పటికైనా అంతా నీ చేతుల్లో ఉంది. నువ్వు తలుచుకుంటే అంతా సవ్యంగా ఉంటుంది. నీ కుమారులను అదుపులో పెట్టు, అప్పుడే శాంతి సాధ్యమవుతుంది. లేదంటే యుద్ధంలో నీ వంశమంతా నాశనమవుతుంది అని సూటిగా ధృతరాష్ట్రుణ్ణి కని హెచ్చరించాడు కృష్ణుడు. పాండవులకు రావాల్సిన అర్ధరాజ్యం వారికివ్వాలని, duryodhanuడు మిగిలిన సగం పాలించుకోవాలని, అప్పుడే రాజ్యం ప్రతిష్ట ఇంకా పెరుగుతాయని కృష్ణుడు మంచి మాటలు చెప్పాడు. ఇప్పటికీ పాండవులు శాంతి కోసమే తనను పంపారని, హద్దు దాటితే యుద్ధమేనని హెచ్చరించాడు. తాను చెప్పిన దాంట్లో ధర్మం కానిదేదైనా ఉంటే చెప్పొచ్చని కృష్ణుడు సభలో ఉన్న మిగిలిన పెద్దలను అడిగాడు. శ్రీకృష్ణ రాయబారాన్ని చూసేందుకు ఎంతో మంది గొప్ప ఋషులు వచ్చారు. వారిలో విష్ణు అవతారాల్లో ఒకరైన పరశురాముడు కూడా ఉన్నాడు. రామాయణంలో రాముడు పరశురాముడు కలిసినట్టే మహాభారతంలోనూ ఈ ఘట్టంలో కృష్ణుడు పరశురాముడు కలిశారు. ఈ రాయబారం సమయంలోనే పరశురాముడు ఒక కథను సభలో ఉన్న వారందరికీ చెప్పాడు. ఆ కథ దంభోద్భవ కథ. ఒకప్పుడు దంభోద్భవ అనే చక్రవర్తి ఉండేవాడు. యుద్ధంలో తనకంటే శక్తివంతులెవరూ లేరని అతను విర్రవీగుతూ ఉండేవాడు. దంభోద్భవుడి అహంకారం చూసిన ఒక దేవత, నీకన్నా బలవంతులు ఇద్దరూ గంధమాదన పర్వతం మీద ఉన్నారు, వారిని నువ్వు యుద్ధంలో ఓడించలేవు అని చెప్పింది. ఆ మాటకు దంభోద్భవ అహం దెబ్బతింది. వెంటనే గంధమాదన పర్వతం మీదకు వెళ్ళాడు.
అక్కడ చూస్తే ఇద్దరు బక్కపల్సని వృద్ధ సన్యాసులు తపస్సు చేసుకుంటున్నారు. వీళ్ళా వీరులు, వీళ్ళా నాతో యుద్ధంలో గెలిచేది అని దంభోద్భవ అనుకున్నాడు. అయినా సరే వారిని తనతో యుద్ధం చేయాలని రెచ్చగొట్టాడు. వృద్ధులమైన తమలాంటి సన్యాసులతో యుద్ధమేంటని వారిద్దరూ అతణ్ణి వారించారు. అయినా అతను వినలేదు. యుద్ధం చేయాల్సిందే అని విసిగించాడు. యుద్ధాన్ని వారి నుంచి దానంగా కోరాడు. అతని చిరాకు పెడుతుంటే విసిగిపోయి ఆ ఇద్దరిలో ఒక సన్యాసి సరే రా అని కొన్ని దర్భలు తీశాడు. మంత్రించి ఆ దర్భలు వదిలాడు. అవి అతి శక్తివంతమైన అస్త్రాలుగా మారి దంభోద్భవుడి అస్త్రాలన్నిటినీ నాశనం చేశాయి. దంభోద్భవుడు ఓడిపోయాడు. అతణ్ణి ఓడించిన వారే నరనారాయణులు. వారిలో నరుడే arjun డని పరశురాముడు సభలో ఉన్న వారందరికీ arjunడి శక్తి ఏంటో చెప్పాడు. పరశురాముడితో పాటు శ్రీకృష్ణ రాయబార ఘట్టంలో కణ్వ, నారద మహర్షులు కూడా ఉన్నారు. వారు కూడా విష్ణుస్వరూపుడైన శ్రీకృష్ణ అర్జునులు కలుసుంటే వారిని ఓడించడం ఎవ్వరితరం కాదని ధృతరాష్ట్రుడికి వివరించారు. యుద్ధం వద్దని సంధి చేసుకోమని హితబోధ చేశారు. ఇంత చెప్పినా ధృతరాష్ట్రుడి బుద్ధి పనిచేయలేదు. కుమారుడిపై వ్యామోహం విషయంలో ధృతరాష్ట్రుని మించిన దుర్మార్గుడు ఇంకెవ్వరూ లేరు. ఇంతమంది పెద్దలు చెప్పినా కూడా దుర్యోధనుణ్ణి తాను అదుపులో పెట్టలేనని, అతను తన చేయి దాటిపోయాడని ధృతరాష్ట్రుడు చెప్పాడు. ఇక దుర్యోధనుడికి కృష్ణుడు ఎంతగానో చెప్పి చూశాడు. పాండవులతో స్నేహం చేస్తే నువ్వు సుఖంగా ఉంటావని చెప్పాడు. నువ్వు నమ్ముకుంటున్న కర్ణుడు, దుశాసనుడు పదకొండు అక్షౌహిణుల సైన్యం పాండవుల ముందు సరిపోదని చెప్పాడు. అందుకే పాండవులకు అర్ధరాజ్యమిచ్చి నీ సంపదను కాపాడుకో అని చిన్నపిల్లలకు చెప్పినట్లు దుర్యోధనుడికి చెప్పి చూశాడు కృష్ణుడు. అయినా దుర్యోధనుడు వినలేదు. పైగా తన తప్పేమీ లేదని, అసలు ఈ రాజ్యం తన తండ్రిదని, పాండవులకు అడిగే హక్కే లేదని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మొదటిసారి ఆగ్రహించాడు. పాండవులను జూదం పేరుతో మోసం చేసి వదినగారైన ద్రౌపదిని నిండు సభలో అవమానించి వారిని అరణ్యాల పాలు చేసి నీ తప్పేమీ లేదని ఎలా అంటావని కృష్ణుడు దుర్యోధనుణ్ణి నిలదీశాడు. అంధుడైన నీ తండ్రికి సింహాసనం మీద కూర్చునే హక్కే లేదని, పాండురాజు దయవల్లే నీ తండ్రి చక్రవర్తి అయ్యాడని, నీకే రాజ్యం మీద హక్కు లేదని చెప్పాడు కృష్ణుడు. కృష్ణుడి ఆగ్రహాన్ని చూసి అలాగే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మొహం చెల్లక దుర్యోధనుడు సభ నుంచి విసురుగా వెళ్లిపోయాడు. దుర్యోధనుడితో పాటు కర్ణ, దుశ్శాసన, శకునుడు కూడా వెళ్లిపోయారు. చివరికి గాంధారి కూడా దుర్యోధనుడికి అన్ని విధాలా చెప్పి చూసింది. అయినా అతను వినిపించుకోలేదు. పాండవులకు సూది మొన మోపినంత స్థలం కూడా ఇవ్వనన్న మాట వినిపించాడు. యుద్ధాన్నే కోరుకున్నాడు. సభ నుంచి వెళ్లిపోయిన దుర్యోధనుడు అతని సహచరులు ఒకచోట రహస్యంగా సమావేశమయ్యారు. ఇది కృష్ణుడి ప్రాణ స్నేహితుడు సాత్యకి గమనించాడు. ఎందుకైనా మంచిదని సాత్యకి తన సైన్యాన్ని కూడా హస్తినకు రప్పించాడు. కృష్ణుణ్ణి ఎలాగైనా బంధించాలన్న కుట్రను దుర్యోధనుడు వివరిస్తున్నాడు. కృష్ణుణ్ణి బంధిస్తే పాండవులు ఏమీ చేయలేరని చెప్పాడు. వెంటనే సాత్యకి ఈ విషయాన్ని సభలో ఉన్న వారికి చెప్పాడు. కృష్ణుడి మీద చేయి వేస్తే ఎవరూ మిగలరని హెచ్చరించాడు సాత్యకి. ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. దుర్యోధనుడు సభకి రావడానికి వీల్లేదని హెచ్చరించాడు.
అప్పటికే duryodhan తన దుష్ట చతుష్టయంతో వచ్చేశాడు. కృష్ణుణ్ణి బంధించేందుకు తాళ్లు తెచ్చుకున్నారు. కాని కృష్ణుడు వీళ్ల చేష్టలను చూస్తూ నవ్వుకున్నాడు. పరమాత్మను తాళ్లతో ఎవరైనా బంధించగలరా? అంతటి అజ్ఞాని duryodhan. వెంటనే కృష్ణుడు ఉగ్రరూపం ధరించాడు. క్షణాల్లో శ్రీకృష్ణుడు ఇంతింతై పెరిగిపోయాడు. ఒక్కసారిగా విశ్వరూపం చూపించాడు. ఆ ప్రాంతమంతా కాంతితో నిండిపోయింది. ఆ తేజస్సు వల్ల ఎవరికీ ఏమీ కనిపించడం లేదు. కాని నిజమైన భక్తులైన భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వీరందరికీ శ్రీకృష్ణుడు దివ్యదృష్టి ఇవ్వడం వల్ల వారంతా విశ్వరూప దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని భక్తితో ఆనంద భాష్పాలు రాల్చారు. శ్రీకృష్ణుడి విశ్వరూపం నుంచి కాంతిపుంజాలు సభంతా నిండిపోయాయి. వ్యాస భారతంలో విశ్వరూపాన్ని అద్భుతంగా వర్ణించారు. ఈ విశ్వం రూపమే విశ్వరూపం, విశ్వమే విష్ణువు, విశ్వాన్ని రక్షించే పనిలోనే ఈ అవతారాలు. అలా మానవులు నివసించే భూమిపై మానవావతారంలోనే కృష్ణుడై వచ్చాడు విష్ణువు. ఆ విశ్వరూపంలో నుదుటిపై బ్రహ్మదేవుడు కనిపించాడు. వక్షస్థలంలో రుద్రుడు కనిపించాడు. శరీరంలో లోకాన్ని పాలించే దేవతలంతా కనిపించారు. కృష్ణుడి కుడి భుజంపై arjun, ఎడమ భుజంపై బలరాముడు, ఆయన వెనుక మిగిలిన పాండవులు. ఇలా శ్రీకృష్ణుడి అవతారానికి కారణమైన ఘట్టాలన్నీ ఆ విశ్వరూపంలో కనిపించాయి. శంఖ, చక్ర, శాంగ, గద, హల, ఖడ్గం లాంటి ఆయుధాలతో విశ్వరూపం కొనసాగింది. అక్కడ కూర్చున్న ధృతరాష్ట్రుడికి కూడా ఆ విశ్వరూపాన్ని దర్శించాలన్న కోరిక కలిగింది. ఆ కోరికను కృష్ణుణ్ణే కోరాడు ధృతరాష్ట్రుడు. వెంటనే ధృతరాష్ట్రుడికి దివ్య దృష్టి ప్రసాదించాడు కృష్ణుడు. ఆ విశ్వరూపాన్ని ధృతరాష్ట్రుడు తనివితీరా దర్శించి నమస్కరించాడు. వెంటనే ఈ స్వార్థ ప్రపంచాన్ని తాను చూడలేనని, మళ్లీ తనని అంధుడిగా మార్చాలని కోరాడు ధృతరాష్ట్రుడు. అలా ధృతరాష్ట్రుడిని అంధుడిగా మార్చాడు కృష్ణుడు. మొత్తానికి మహాభారతంలో రెండుసార్లు కృష్ణుడు విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అందులో ఒకటి ఈ కృష్ణ రాయబారం, రెండవది భగవద్గీత ఘట్టంలో. అలా కృష్ణ పరమాత్మ విశ్వరూప ఘట్టం ముగిసింది. ఆయన్ని బంధించాలన్న దుర్యోధనుడి అతని మిత్రుల కుట్ర భగ్నమైంది. ఆ విశ్వరూప కాంతిని చూడలేక అందరూ కళ్ళు తిరిగి పడిపోయారు. విశ్వరూపాన్ని ముగించిన తర్వాత కృష్ణుడు ఆగ్రహంతో ధృతరాష్ట్రుడికి ఇలా చెప్పాడు. తాను శాంతి సంధి కోసం వస్తే నీ కుమారులు అమర్యాదగా ప్రవర్తించారు, అంటే వారు యుద్ధాన్నే కోరుకుంటున్నారు. ఈ మాటే పాండవులకు చెప్తానన్నాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలా మహాభారతంలో అత్యంత కీలకమైన శ్రీకృష్ణ రాయబార ఘట్టం ముగిసింది. ఆ తర్వాత కృష్ణుడు కర్ణుణ్ణి కలిశాడు. ఎందుకు కలిశాడు, అక్కడేం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.